ఈ బ్రాండెడ్ ఫీడ్స్ నేను వాడనండి. డే వన్ నుంచి కూడా raw materials different different sources నుంచి నేను సోర్స్ చేసుకొని వాటిని తెచ్చుకొని నేను ఇక్కడ నేను వాడతానండి. సో మేము రెగ్యులర్గా మొదటి నుంచి వాడుతున్న ఇంగ్రీడియంట్స్ అండి, వాళ్ళు కొత్తగా ఏం లేదు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కొబ్బరి చెక్క అండి. ఇది వచ్చేసేమో శనగ చున్ని, పత్తి చెక్క, లాస్ట్ది వేరుశెనగ చెక్క అండి. అది కంది చున్ని. ఇదేమో మినప బద్దలు, I mean మినప నూక. ఇదేమో పెసర నున్నండి, కళ్ళుప్పు, సోడా బైకార్బ్, బెల్లం, నల్ల బెల్లం అండి, నల్లుప్పు, బ్లాక్ సాల్ట్, సజ్జలు, గోధుమ పొట్టు, మొక్కజొన్నలు, మినరల్ మిక్చరు. ఇదేమో పసుపు అండి, మామూలుగా మా ఆర్గానిక్ పసుపు అది. మేము ప పసుపు కొమ్ములు ఆడిచ్చి పసుపు కొట్టించి అట్లా రోజు పావు కేజీ, అంటే ఉదయం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, సాయంత్రం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేస్తాం దానాలో. సో అది పావు కేజీ ప్యాకెట్. ఇదేమో తౌడు, ఒంటి పొట్ట తౌడు. ఇది వచ్చేసి ఈస్ట్ అండి. ఉలవలు ఉండాలి, మా వాళ్ళు వేయటం మర్చిపెట్టి చూపించడం మర్చిపోయినట్టున్నారు. మేము రెగ్యులర్గా వాడే లివోఫెరాల్ లివర్ టానిక్, ఆస్కాల్ గోల్డ్, కాల్షియం అండి, మస్టర్డ్ ఆయిల్ అండి, ఆవాల నూనె.